ఈ సిట్ అనేయడం అనేది మంచిదిగా భావిస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు గత 5 సంవత్సరాల్లో జరిగిన ఏ పనులు అయితే పనులు చేశారో ఆ ప్రభుత్వం మీద, ఆ ప్రజా నాయకుడి మీద సిట్ అనేది ఈ గవర్నమెంట్ వేసింది. సో ఈ గవర్నమెంట్ వేసిన సిట్ని నేను ఎందుకు వ్యతిరేకించట్లేదు, నేను ఆమోదిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఒక నాయకుడు మంచి చేశాడా చెడు చేశాడా అని తెలియాలంటే ఈ సిట్ ఖచ్చితంగా అవసరమే. ఆల్రెడీ ఈ నాయకుడి యొక్క తండ్రి గత ప్రభుత్వంలో, గత హయాంలో ఆయన బతుకున్నప్పుడు దగ్గర దగ్గర 38 కేసుల దాకా వేయడం జరిగింది. ఆ 38 కేసుల్లో ఒక ఏ కేసు తేలకుండా ఒక కడిగిన ముత్యంలాగా బయటకు రావడం జరిగింది చంద్రబాబు Naidu. సో ఇప్పుడు ఎన్నో గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు ఒక 20 నుంచి 16 కలెక్టర్లను పెట్టుకొని గత గవర్నమెంట్లో చేసిన ఏదైనా సరే, పోలవరం కావచ్చు, అన్న క్యాంటీన్ల మీద కావచ్చు, ఏ విధానం మీద అయినా సరే మీరు తప్పు నిరూపించండి, నిరూపించిన ప్రతి ఒక్కరికి నేను సన్మానాలు చేస్తాను, మంచి మంచి పొజిషన్లో మిమ్మల్ని నిలబెడతానని చెప్పేసి అధికారంలో వచ్చిన వారం రోజుల్లోనే ప్రకటించాడు. ఆ ప్రకటించిన తర్వాత 40 రోజులు అయినాయి, 50 రోజులు అయినాయి, దాదాపు ఇప్పుడు 9 నెలల్లో కూడా కనీసం ఏ ఒక్క ఆధారం కూడా, అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఏ పనికి తప్పు జరిగింది అనేది ఎక్కడ చూపించలేకపోయాడు. ఈవెన్ పోలవరం ఎత్తుక్కున్నారు. పోలవరంలో అబ్బో చాలా జరిగిపోయింది, పోలవరంలో భయంకరంగా అవినీతి జరిగిపోయింది, పోలవరం టెండర్లో భయంకరంగా అవినీతి జరిగిపోయింది, ట్రక్ ఇసుక తోడడానికి దగ్గర దగ్గర ₹1,00,000 దాకా అయిపోతుందని చెప్పి భయంకరంగా సాక్షి పేపర్, సాక్షి మీడియా పెట్టుకుని భయంకరంగా వీళ్ళు చెప్పడం జరిగింది. సో కనీసం కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మాటలు విని కేంద్ర ప్రభుత్వం కూడా ఆ పోలవరం మీద ఏం జరిగిందని చెప్పేసి ఒక అవగాహన సదస్సు కింద దాని కింద ఒక కమిటీ వేసి చూడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఇంత ఒక రూపాయి బిళ్ళ కూడా అవినీతి జరగలేదు అని చెప్పి సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వమే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్పినా ఉపయోగం లేదు. సిట్ కాదు, సిబిఐ కాదు, ఏ ఎంక్వైరీ చేసినా సరే చంద్రబాబు Naidu లాంటి నిస్వార్థ నాయకుడికి మీరు ఏమీ చేయలేరు. కనీసం ఆయన షర్టు గుండి కూడా మీరు పీకలేరు.
ఓకే, అసలు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు సార్? అసలు తీసుకోవడానికి కారణం ఏముంటుంది అనుకుంటున్నారు? దీని బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి రీజన్స్ ఉండడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇటువంటి కేసుల మీద కేసులు ఫైల్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
ఒకటి సార్, ఏదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టు దొంగ దొంగ అంటే వెనకున్నోడు నీ అమ్మ మొగుడా అన్నట్టు ప్రపంచం మొత్తం ఇతన్ని దొంగ దొంగ అంటున్నారు. సో నేను దొంగనే, నా ముందున్నోళ్ళు ఎవరైనా చూడడానికి ప్రయత్నిస్తున్నాడు. Very simple. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 42 కేసుల్లో, సారీ 38 కేసుల మీద 42 కోట్ల వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి దాదాపు 16 నెలలు జైల్లో ఉన్న ఒక వ్యక్తి, ఒక ముద్దాయి ఈరోజు బయటకు వచ్చి నేను నిప్పుని, నేను ఒక దాన్ని ఏమంటారు, ఒక నీతిమంతుడిని అని చెప్పేసి స్పీచ్లు ఇస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒక తప్పు లేదు, మీ వాళ్ళ రోజున అధికారం మీకు ప్రజలు కట్టబెట్టారు. సో అధికారం దాదాపు 151 మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఆ మ్యాండేట్ చూసుకొని మీరు ప్రజలకి ఏ రకంగా నిస్వార్థంగా సేవ చేయాలని మీరు ఆలోచించాలి. కానీ ఆ మ్యాండేట్ని అడ్డం పెట్టుకొని కేవలం గత ప్రభుత్వం మీద, ఒక నాయకుడి మీద, ఒక కులం మీద, ఒక ప్రాంతం మీద మీరు చూపించే ద్వేష కోపం అనేది ఇప్పుడు కనపడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే Amaravathi, వాళ్ళు ఇచ్చే Speech అండి, Amaravathi అనే ప్రాంతం కేవలం ఒక కులానికి సంబంధించో లేకపోతే కేవలం ఒక వర్గానికి సంబంధించే మీరు చెప్పడం జరిగింది. ఆ కేవలం ఆ కోపంతో Amaravathi లాంటి, అంటే భావితరాల భవిష్యత్తు లాంటి ఒక Amaravathi ని మీరు ఆపేశారు. నేను ఒకటే ఈ సీఎం గారిని, సీఎం కావచ్చు, క్యాబినెట్ మినిస్టర్లు కూడా నేను స్ట్రైట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతా.
ఈ Andhra pradesh మీద మీకేం కోపం ఉందా? లేకపోతే చంద్రబాబు Naidu మీద మీకేం కోపం ఉందా? కోపం ఉంటే నాయకుడి మీద చూపించండి, తప్పులేదు. లేకపోతే ఒక వ్యక్తి మీద కోపం ఉంటే ఆ వ్యక్తి మీద చూపించండి. కానీ ఇంతమంది బాధపడుతున్న ఈ Amaravathi మీద, ఈ ప్రజల మీద మీరు ఎందుకు ఈ కోపం చూపిస్తున్నారు? నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా.
ఓకే, సో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయి సార్? ఈ 9 నెలల నుంచి ఆయన చాలా సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
సంక్షేమ పథకాలంటే ఈ 9 నెలల్లో ఆయన చేసిన సంక్షేమ పథకం ఏదైనా ఉంటే రంగులేయడం అండి. పార్టీ భవనాలకు కావచ్చు, సారీ ఈ ప్రభుత్వ భవనాలకు కావచ్చు, మిగతా వాటికి రంగులు వేసుకోవడం తప్పితే నాకు ఎక్కడ ఏ సంక్షేమం కనపడతల్లా. ఈ 9 నెలల్లో ఆయన చేసింది ఏముందండి? అన్న క్యాంటీన్ ఆపేశాడు, ఉచిత ఇసుక ఆపేశాడు, అట్ సేమ్ టైం విద్యుత్ ఒప్పందాలు ఆపేశాడు, అట్ సేమ్ టైం పాఠశాలలో తెలుగు ఆపేశాడు, అట్ సేమ్ టైం Amaravathi ఆపేశాడు, అట్ సేమ్ టైం సిఆర్డి ఆపేస్తున్నాడు, అట్ సేమ్ టైం మండలి ఆపేస్తున్నాడు. ఇవన్నీ రద్దులు చేసుకుంటే ప్రభుత్వం లాగా ఉంది తప్పితే ఏదైనా ప్రజలకి ఉపయోగపని చేసిన పని అయితే నాకు ఈ 9 నెలల్లో కనపడతలేదు.
ఓకే, సో ఓవరాల్గా అయితే ఎలా ఉంది సార్ ఈ 9 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
9 నెలల్లో పాలన ఎలా ఉందంటే ఈ 9 నెలల్లో ఆయన చేసింది నాకు ఎక్కడా కనపడతలేదు, ఎక్కడా కనపడతలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏంటంటే అమ్మఒడి వేశారు అది ఇది అని అంటున్నారు. ఆ అమ్మఒడి వేసినందుకు కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, కానీ ఇంకొంతమంది అమ్మఒడి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి, ఇప్పుడు ఒక Andhra pradesh రెవెన్యూ పెంచి అమ్మఒడి కావచ్చు, ఇంకోటి ఇంకోటి వేసుకోవచ్చు. అసలు రెవెన్యూ లేని స్టేట్లు, ఆల్రెడీ రెవెన్యూ డెఫిసిట్లో ఉన్న స్టేట్లు, విడిపోయిన స్టేట్కి అంతకుముందు ముఖ్యమంత్రి ఒక 5 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రి చేశాడు. ఆ తర్వాత నిన్ను ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత నువ్వు చేయాల్సింది ఏంటంటే రెవెన్యూ పెంచి నువ్వు పంచితే తప్పులేదు, రెవెన్యూ పెంచి నువ్వు పంచొచ్చు. ఇప్పుడు అమ్మఒడి పథకం ఇవ్వడానికి డబ్బులు లేక దాదాపు BC corporation, SC ST corporation, assembly Kapu corporation నుంచి తీసుకొచ్చి నిధులు వేయడం జరిగింది. సో నిధులేసిన ఆ కార్పొరేషన్ చైర్మన్స్ కానీ ఆ కార్పొరేషన్ యొక్క వర్గాలు, ఇప్పుడు Kapu corporation I mean Mudragada ఇంతవరకు బయటకు వచ్చి అరే మా డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఆయన అడగల. బీసీ యొక్క నాయకుడు ఆర్ కృష్ణయ్య ఆయన కూడా వచ్చి ఇంతవరకు బయటకు వచ్చి అరే మా నిధులు ఎందుకు తీసుకున్నారు ఆయన అడగల. SC ST I mean Jupudi Prabhakar కావచ్చు, మందకృష్ణ మాదిగ కావచ్చు, వీళ్ళెవరు కూడా బయటకు వచ్చి క్వశ్చన్ చేయలేకపోతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు డబ్బులు వేయటం వల్ల నేను బాధపడతలేదు, కానీ రెవెన్యూ సృష్టించండి. రెవెన్యూ సృష్టించి పరిశ్రమలు తేండి, పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధిని కల్పించి మీరు ఎంతైనా పంచండి. ఇప్పుడు ఈ గత 9 నెలల్లో కనీసంలో కనీసం ఒక 100 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఏం తేగలిగారా? ఒక 100 కోట్లు పెట్టుబడులు ఏం తేగలిగారా? కనీసం మీ మొహాలు చూస్తుంటే సింగపూర్ బ్యాంకులు తరలి వెళ్ళిపోతున్నాయి, లాలు వెళ్ళిపోయింది, ఆదోని వెళ్ళిపోయింది. నిన్నటికి నిన్న కొరియన్ బ్యాంక్, ఎగ్జామిన్ బ్యాంక్ కూడా నిన్నటి నిన్న 8,300 కోట్లు పెట్టుబడి పెట్టే ఆ బ్యాంక్ కూడా బయటకు వెళ్ళిపోయింది. సో మిమ్మల్ని చూస్తే ఈవెన్ ఒంగోలులో పేపర్ మిల్లులో ఒక మిల్లు వెళ్ళిపోయింది. మిమ్మల్ని చూస్తే పెట్టుబడులు కాదు ఉన్న పెట్టుబడులు పారిపోయే పరిస్థితి మీరు తీసుకొచ్చారు 9 నెలల్లో. సార్, ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ఒక రాజధాని వస్తుందంటే, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటే ముఖ్యంగా ముందు ఆనందపడే వ్యక్తి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఆ నియోజకవర్గ ప్రతినిధి అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ హాస్యాస్పదం ఏంటంటే మా మంగళగిరికి దరిద్రం, ఇక్కడ రాజధాని కాదు తీసుకెళ్లి వైజాగ్లోనూ కర్నూలులోనూ పెడుతున్నారు అని చెప్తుంటే ఈయన సపోర్ట్ చేస్తున్నాడంటే ఎంత హాస్యాస్పదమండి. ఎందుకంటే మేము బాగా అభిమానించే నటుడు ఆయన. ఎంత నటుడు అంటే మీరు గమనించవచ్చు, దాదాపు ఆయన చేసే నటన ప్రతిభ ఏంటంటే మీరు ఆల్రెడీ వీడియోలోనూ ఫోటోలు చూసే ఉంటారు. అలాంటి నటుడికి మేము బాధపడే విషయం ఏంటంటే నిన్నటికి ఈ మధ్య ఆస్కర్ అవార్డులు వచ్చినాయి. ఆ ఆస్కర్ అవార్డులో ఈయన నామినేట్ అవ్వకపోవడం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే ఇంత నటన ప్రతిభని చూపించే ఈ నటుడికి ఆ ఆస్కర్ అవార్డులు రాకపోవడం అనేది మేము చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి నటుల్ని మీరు ఎంకరేజ్ చేయాలి. ఆస్కర్ లాంటి కమిటీ కావచ్చు, ఆస్కర్ లాంటి జ్యూరీ కావచ్చు, ఇలాంటి నటుల్ని మీరు ప్రత్యేకంగా గుర్తించి అవార్డులు కావచ్చు లేకపోతే సన్మానాలు కావచ్చు చేయాల్సిన అవసరం ఈ ఆర్కే ఖచ్చితంగా ఉందని నేను చెబుతున్నాను.
అంటే అసలు ఎందుకని ఆయన సపోర్ట్ చేస్తున్నారు సార్? Amaravathi వద్దు అని చెప్పేసి ఈ మూడు రాజధానులు వైజాగ్లోనే క్యాపిటల్, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఉండాలని అసలు ఎందుకని సపోర్ట్ చేస్తున్నారో మీరు అనుకుంటున్నారు?
సార్, వాళ్ళ నాయకుడు జగను, ఆ జగన్ వైఖరి, మొండి వైఖరి ఎలా ఉంటుందంటే మేము పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అనే తత్వానికి వీళ్ళు కూడా బానిసలు అయిపోయారు. ఇప్పుడు నాయకుడు చెబుతుంటే వెనకాల వీళ్ళు తుత్తు తుత్తు అంటూ వీళ్ళు కూడా బోరాలు అవుతడం తప్పితే, అరే ఇక్కడి నుంచి రాజధాని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళటం ఏంటి? దాదాపు అసలే చిన్న రాష్ట్రం, అటు 6 జిల్లాలకి ఇటు 6 జిల్లాలకి మిడిల్ పాయింట్ అయిన ఈ Amaravathi ని తీసుకెళ్ళి ఆ చివరాడో పెడితే, ఎక్కడ వైజాగ్లో పెడితే ఎంత ప్రజాధనం దుర్యోగం అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పలేకపోతున్నారు, అధికారులు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచిస్తే డీజీపీ ఆఫీస్ ఉంది, ఆర్ఎన్బి ఆఫీస్ ఉంది, I mean assembly ఉంది, సెక్రటరీ ఉంది. ఏడు నుంచి పరిపాలించడం చాలా సింపుల్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సార్ ఆర్కే గారిని కాదు, ఆల్మోస్ట్ అందరిన ప్రజాప్రతినిధులు నేను ఒకటే అడుగుతున్నాను. Amaravathi ప్రాంతం నుంచి 300 కిలోమీటర్లు ఉన్న నాంపల్లి కోర్టుకు వెళ్ళడానికి దాదాపు 60 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పేసి మీ యొక్క లాయర్ చెప్పడం జరిగింది. అలాంటిది వైజాగ్లో నువ్వు పరిపాలన అంతా వైజాగ్ నుంచి పెడితే వైజాగ్ నుంచి హిందూపూర్కో, వైజాగ్ నుంచి కుప్పంకో, వైజాగ్ నుంచి చిత్తూరుకో, అనంతపూర్కో, కడపకు వెళ్ళడానికి ఇంకన్ని లక్షలు ఖర్చు అవుతాయి. అది నేను స్ట్రైట్గా ఈ జగన్ లాయర్ నేను క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజాధనాన్ని ఈ 9 నెలల దుర్వినియోగం అయింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ రంగులే దగ్గర దగ్గర 1300 కోట్లు పెట్టి దాదాపు పంచాయతీ ఆఫీసులు కావచ్చు, ప్రభుత్వ బిల్డింగ్లు కావచ్చు, మీరు ఈ రంగులేసి రంగుల ప్రభుత్వంగా మీరు చేయదలుచుకున్నారు తప్పితే ప్రజల కొరకు మీరు ప్రజల కొరకు ఇంతవరకు చేసిన మంచి పని ఒకటి చెప్పండి
ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ మధ్య కాలంలో వాలంటరీ వ్యవస్థ పెట్టారు. మరి చాలామంది చెప్తున్న విషయం ఏంటంటే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ కట్ అయిపోతున్నాయి చాలామందికి అని చెప్పి మాట్లాడుతున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
సార్. నాకు తెలిసి ప్రభుత్వం యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు చేరాలంటే ఉందల్లా రేషన్ కార్డు లేదా పెన్షన్ అండి. నిరుపేదలు కావచ్చు, ముసలా ముతగాళ్ళు కావచ్చు. 300 రూపాయలు విద్యుత్ బిల్లు వస్తుంటేనే పెన్షన్ తీసేయటం, ఆ సేమ్ టైం 4 వీలర్ ఉంటాం. ఇప్పుడు మారుతి 800 మార్కెట్ ఎంత ఉందండి? 30,000 ఉంది మారుతి 800 వాల్యూ. ఆ మారుతి 800 ఉన్న వ్యక్తులకి పెన్షన్ తీసేయడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇప్పుడు ఇది నేను అనుకోవటం ఈ చర్య అనేది చాలా తప్పు చర్య అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఇలాంటి వైఫల్యాలు చాలా ఎదుర్కొంటుంది. ఇప్పుడు పెన్షన్ అనేది రేషన్ ఒకటే కాదండి, దాదాపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక కొరతనే సృష్టించడం వల్ల ఎంతోమంది కూలీలు అవ్వచ్చు, ఎంతోమంది భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడిన సందర్భాలు, అన్న క్యాంటీన్ తీసుకున్న నిరుపేద తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. సో ఇలాంటి చూసుకుంటా పోతుంటే ఖచ్చితంగా ఈ 9 నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజా వ్యతిరేకత మాత్రం గట్టిగా మూట కొట్టుకున్నాడని నేను చెప్పదలుచుకున్నాను.